నంద్యాల జిల్లా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో మా ఎస్పీ గారి ఆదేశాలపైన మేము టూ డే నిన్నటి నుంచి ఇరవై నాలుగు గంటల నుంచి నేను, మా సిఐలు, ఎస్ఐలు, మా సిబ్బంది అందరము ఈ ఇరవై నాలుగు గంటల నుంచి భారీగా వర్షం పడడంతో అక్కడక్కడ చెట్లు పడిపోయినాయి. కొన్ని చోట్లయితే కొన్ని గ్రామాలకు వాగులు ఎక్కువ నిండకపోతూ ఆ గ్రామానికి వెళ్ళేదానికి మార్గం లేకుండా ఇబ్బందులు కలుగుతుంటే మేమందరం ప్రాపర్గా బందోబస్తు డ్యూటీ చేస్తూ ఎవరికి ప్రజలకు అంతరాయం కలగకుండా, ఎవడ ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రాపర్గా బందోబస్తు చేస్తూ ఈ చెట్లు పడిపోయి మన ఆత్మకూరు టౌన్లో కూడా పెద్ద చింత చెట్టు పడిపోయింది. ఆ చెట్టు పడిన ఒక గంట ట్రాఫిక్ జామ్ అయిన వెంటనే నేను, మా సిఐ, ఎస్ఐ అందరం వెంటనే జేసీబీ తీసుకొని పోయి ఆ చెట్టును అక్కడి నుంచి తీయించేసి ప్రజలకు ఎలాంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా జాగ్రత్త పడినాము. అదేవిధంగా రాత్రి కూడా మన శ్రీశైలం పోయే రూట్లో ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గర ఒక పెద్ద చెట్టు పడిపోయింది. అది మాకు తెలిసిన వెంటనే జేసీబీ తీసుకొని మేమందరం పోయి ఆ చెట్టును కూడా క్లియర్ చేసేసి నైట్ కూడా అక్కడ ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేసినాము. ఇప్పుడు మనకు మైను కొత్తపల్లి మండలంలో శివ శివపురం గ్రామం వెళ్ళే విషయం దారిలో పెద్ద వంక ఉంది. ఆ వంక ఎక్కువ వాటర్ పోవడంతో అక్కడ రాకపోకలన్నీ బంద్ అయినాయి. అక్కడ ప్రజలు ఎవరు కూడా రాగు లోపల వంకలో పోకుండా ఉండేదానికి ముందు జాగ్రత్తగా మా సిబ్బందిని, పబ్లిక్ ఈ తలారి వాళ్ళని అందరినీ ఆడ ఏర్ బందోబస్తు పెట్టి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ మార్నింగ్, ఈరోజు మార్నింగ్ అయితే మన దుద్యాల గ్రామం దగ్గర వాటర్ ఎక్కువ అయిపోయి అక్కడ కూడా కొంచెం ఇబ్బంది అయితే అక్కడ కూడా ప్రాపర్ బందోబస్తు పెట్టినాము. తర్వాత మన శ్రీశైలం వెళ్ళేదానికి ఆ మార్గ మధ్యంలో ఘాట్లో ప్రమాదాలు జరుగుతాయని పై అధికారుల ఆదేశాలపైన ఇక్కడ మన ఆత్మకూరు టౌన్లోనే అక్కడ శ్రీశైలం పోయేదానికి దొర్నాల సైడ్ పోకుండా ఇట్లా వయా నంద్యాల, మా గిద్దలూరు, దొర్నాల పోయేదానికి ఇక్కడ మొత్తం మా సిబ్బందిని పెట్టి ఆడ చెక్ పోస్ట్ మాదిరిగా ఏర్పాటు చేసి శ్రీశైలం రూట్ పోకుండా తాత్కాలికంగా బ్రేక్ వేసినాము. ఎందుకంటే అక్కడ ఆ రూట్లో పోతే మనకి ఏది కూడా కమ్యూనికేషన్ అందుబాటులో ఉండదు, సెల్ ఫోన్ పనిచేయదు, చిన్న పొరపాటు జరిగినా ఏదైనా మనకు ఇబ్బంది జరిగినా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి అధికారుల యొక్క ఆదేశాలపైన ముందు జాగ్రత్త చర్యగా ముందు జాగ్రత్త చర్యగా ప్రజలకు ఇబ్బంది పెట్టాలనే ఆలోచన కాదు. మనకు వర్షం చాలా భయంకరంగా వస్తుంది కాబట్టి అది ప్రకృతికి చాలా ఇబ్బంది కలగకుండా మనం ఉండేదానికి, ప్రజలకు ఆటంకం కలగకుండా, ప్రజలకు ఎలాంటి హాని జరగకుండా ఉండేదానికోసము ఈ route Nandyal, Giddalur, Dornala route main route route బాగుంది కాబట్టి ఆ రూట్కు డైవర్ట్ చేసినాము. తర్వాత దొర్నాల పోలీసు మేమంతా ఒకటి కోఆర్డినేషన్ చేసుకుని ఆ రూట్కి ప్రస్తుతం మా వాళ్ళని కూడా మొబైల్ బందో మొబైల్ బందోబస్తు డ్యూటీ, రూట్ బందోబస్తు అంతా పెట్టినాము. ఏం జరగకుండా మేము తిరుగుతున్నాము.